ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారామ్ ప్రతి పల్లెకు ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా దొనకొండ మండలం కోటలో జరిగింది అనంతరం టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ బీసీల కోసం టీడీపీ పార్టీ నిరంతరం అండగా ఉంటుందని వైసీపీ ప్రభుత్వం బీసీలకు తీవ్ర అన్యాయం చేసిందని అన్నారు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతగానో ప్రభుత్వ ఉద్యోగస్తులను వేధిస్తుందని అన్నారు రాష్ట్రంలో వైసీపీ పార్టీని తుది ముట్టించడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు అనంతరం కోటకు మంచినీరు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు రాజకీయాలు చూస్తున్నాం ఈ రాష్ట్ర భవిష్యత్తు అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా ఏ పల్లెకి పోయినా ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవాలి మన పేద పేదల బతుకులు ఎప్పుడు మారాలని ఒక చర్చ మొదలైంది ఎందుకంటే శరవేగంగా అభివృద్ధి చెందాల్సిన ఆంధ్రప్రదేశ్ అట్టడుగు స్థాయికి పోయిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఆయన చేసుకున్న దుర్మార్గపు ఆలోచనలు ఇది తప్ప ఈ రాష్ట్రాన్ని దోషేయడం దాసి పెట్టుకోవడం తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధిలో శూన్యం తప్పకుండా సాధించలేదు ఈరోజు మనం పేపర్లో చూస్తున్నాం రాష్ట్రంలో బైపాస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఏ ఒక్క రోడ్లు కూడా వేయలేదు అన్నీ పెండింగ్ పడిపోయినాయి అంటే రైల్వే ప్రాజెక్టులు తీసుకున్నా ఇంకో మాములు రోడ్లు తీసుకున్నా కూడా ప్రధాన కారణం స్టేట్ గవర్నమెంట్ దాంట్లో కోఆపరేట్ చేయబడదు సెంట్రల్ గవర్నమెంట్కి ఈ విధంగా చేస్తున్న ప్రభుత్వం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం పేదల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ గెలవాలి ఈ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మాణం చేద్దామని మనందరూ సంఘటితంగా పోరాటాలను ఈ సందర్భం తెలియజేస్తే